ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డుదారులకు సంక్రాంతి కానుకగా రేషన్తో పాటుగా 3000 రూపాయలు ప్రత్యేక కానుకలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సంక్రాంతి కానుకగా పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. పొంగల్ గిఫ్ట్ కానుకగా రేషన్తో పాటు అనగా బియ్యంతో పాటుగా 3000 రూపాయలు అందించనున్నట్లు తెలిపారు. దానితో పాటుగా పంచ, అదేవిధంగా దోతి, చక్కెర, నిత్యావసర వస్తువులను కూడా అందిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా దీనికి సంబంధించిన స్లిప్పులు, ఓచర్లు కూడా జనవరి మొదటి వారంలోనే సంబంధిత రేషన్ షాపుల దగ్గరికి వస్తాయి. ఈ పొంగల్ కానుకగా పొంగల్ గిఫ్ట్ అనేది అందించడం అయితే జరుగుతుంది. ఇది ఇటీవల కాలంలో రానున్న రోజులలో ఈ సంక్రాంతి కానుకగానే తమిళనాడులో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ విధంగా ఓటర్లను ఆకర్షించుకోవడానికి ఈ పథకాన్ని తీసుకొని రాబోతున్నట్లు, ఓటర్లను మభ్యపెట్టడానికి డిఎంకే ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల కాలంలో తమిళనాడులో రాజకీయ వ్యూహాలు పూర్తిగా మారిపోయాయని చెప్పుకోవచ్చు.